హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel JSM film factory. ఒక వీడియో కోసం అయితే చాలా రోజులు వెయిట్ చేసిన. అదేంటంటే చాలా కామెంట్లు కానీ ఇన్స్టాలో మెసేజ్లు కానీ వచ్చినాయి. ఏంటంటే అన్న ట్రైనింగ్ వెళ్తాం కదా, ట్రైనింగ్ ఎలా ఉంటుంది, అసలు క్లాసులు ఉంటాయా, ఈవెంట్స్ ఉంటాయా, I mean physical training ఉంటుందా, హార్డ్గా ఉంటుందా, ఈజీగా ఉంటుందా, అసలు టైమింగ్స్ ఏంటంటే మొత్తం రకరకాల క్వశ్చన్స్ వచ్చినాయి. వాటి అన్నిటిని క్షుణ్ణంగా క్లియర్గా చెప్పడానికి టైం లేకుండేప్పుడు ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ నుంచి, అంటే మేము ఎప్పుడైతే ఫిబ్రవరిలో వెళ్ళామో ఫిబ్రవరి నుంచి మొన్న జూన్ వరకు అసలు ఏమేం జరుగుతుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది క్లియర్గా చెప్తాం మొత్తము. ఖచ్చితంగా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఎవరైతే ఖచ్చితంగా కానిస్టేబుల్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో, ఖచ్చితంగా పోలీస్ కావాలనుకుంటున్నారు, అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే బిఫోర్ ప్రాసెస్ అంటే ప్రిలిమ్స్ నుంచి ప్రిలిమ్స్ కావచ్చు, ఈవెంట్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, అదంతా తెలుసు. అదన్నీ అయిన తర్వాత ఆఫ్టర్ జాబ్ వచ్చిన తర్వాత అసలు ట్రైనింగ్ ఎలా ఉంటుంది, మొత్తము ఆ ట్రైనింగ్ ఏ విధంగా సాగుతుంది, 9 నెలల ట్రైనింగ్ అనేది ఎలా ఉంటుంది, మొత్తం క్లారిటీగా మీకు చెప్పనీకి సమయం తీసుకున్నా. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూస్తే మొత్తం క్లారిటీగా తెలుస్తుంది. ఫస్ట్ సివిల్ వాళ్ళు కావచ్చు, ఏఆర్ వాళ్ళు కావచ్చు, టీఎస్ఎస్పి వాళ్ళు కావచ్చు, ముగ్గురికి అయితే 9 months 9 months 9 months training ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ సివిల్ తీసుకున్నా, ఏఆర్ తీసుకున్నా, టీఎస్ఎస్పి ఇప్పుడు టీజీఎస్పి అయింది, ఈ మూడుటికి తీసుకున్న 9 months training ఉంటుంది. ఇంకా ఫైర్కు ఎక్సైజ్కి అయితే తక్కువ 6 months 3 months training ఉంటుంది వాళ్ళకైతే. ఇప్పుడు ముఖ్యంగా సివిల్, ఏఆర్, టీఎస్ఎస్పి కాబట్టి వాళ్ళు 9 months training ఏమేమి ఉంటాయి అసలు అనేది తీసుకుంటే, ఇప్పుడు ముఖ్యంగా ట్రైనింగ్ అనేది రెండు రకాలుగా విభజించారు. ఒకటి వచ్చేసి అవుట్డోరు, రెండు వచ్చేసి ఇండోర్. అవుట్డోర్ అంటే మనం గ్రౌండ్లో చేసేది మొత్తం రన్నింగ్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, తర్వాత డ్రిల్ కావచ్చు, firing కావచ్చు, ఇవన్నీ అవుట్డోర్కి సంబంధించినవి. ఇండోర్ అంటే మన క్లాసులు, మనం పర్సనల్ లైఫ్లో ఎలా ఉండాలి అంటే పర్సనల్ డెవలప్మెంటు, తర్వాత ఉద్యోగ విషయంలో ఎలా ఉండాలి, తర్వాత మనం జాబ్ చేసేటప్పుడు ఎవరెవరికి సెక్యూరిటీ ఇవ్వాలి, మనం ఏ విధంగా మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి అనేది మొత్తం ఇండోర్లో క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ మనం అవుట్డోర్ తీసుకుంటే మార్నింగ్ వచ్చేసి 5 నుంచి స్టార్ట్ అవుతుంది మన డే మొత్తం. అంటే 5 కంటే మనం 4:50 4:40 కల్లా లేచి రెడీ అయ్యి మనం మొత్తం మార్నింగ్ ఖచ్చితంగా క్లీన్ షో చేసుకోవాలి. డైలీ క్లీన్ షో చేసుకొని మనం మొహం కడుక్కొని మన కాలకృత్యాలు తీర్చుకొని 5 కల్లా రెడీ అయితే 5:30కి మనం బేస్ లైన్ ఉంటుంది. అంటే బేస్ లైన్ అంటే ఒక గ్రౌండ్, మనం ఏదైతే గ్రౌండ్ చేయడానికి వెళ్తున్నామో ఆ గ్రౌండ్లో పోయి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేస్తే 5:45 నుంచి 6 వరకు మొత్తం క్లియర్ తీసేసుకుంటారు. అంటే రిపోర్ట్ చేసుకుంటారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రజెంట్ వచ్చింది, ఎంతమంది లీవ్స్ ఉన్నారు, అదేవిధంగా ఎంతమంది సిక్ ఉన్నారు, మొత్తం రిపోర్ట్ తీసుకొని ఎగ్జాక్ట్లీగా 6కు స్టార్ట్ అవుతుంది. 6 నుంచి 6:40 అంటే 40 నిమిషాలు రన్నింగ్ ఉంటుంది. తర్వాత అందులోనే మనకు పుషప్స్ ఉంటాయి, తర్వాత ఎక్సర్సైజులు ఉంటాయి. అవన్నీ 40 మినిట్స్ చెప్తారు, అది పీటీ అంటారు. ఆఫ్టర్ పీటీ తర్వాత 10 మినిట్స్ బ్రేక్ ఇస్తారు. 10 మినిట్స్ బ్రేక్ ఇస్తే మనం యూనిఫామ్ వేసుకొని డ్రిల్ షూ ఉంటుంది కదా, డ్రిల్ షూ వేసుకొని మనం డ్రిల్ కోసం అయితే రావాలి. డ్రిల్ ఏ విధంగా ఉంటుందంటే, ఒకరోజు మనం మామూలుగా ఫస్ట్ స్టార్టింగ్ అయితే సౌదాన్ విశ్వం నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మెల్లమెల్లగా స్క్వాడ్ డ్రిల్ అని, ప్లాటూన్ డ్రిల్ అని, వెపన్ డ్రిల్ అని, లాఠీ డ్రిల్ అని అవి స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడు వరకు అయితే 40 మినిట్స్ ఉంటుంది. తర్వాత మళ్ళీ 5 మినిట్స్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ 40 మినిట్స్ మళ్ళీ సెకండ్ పీరియడ్ ఉంటుంది. మొత్తం ఏఆర్ వాళ్ళకైతే మార్నింగ్ 3 ఉంటాయి, సివిల్ వాళ్ళకైతే 2 ఉంటాయి. తర్వాత 8:15కు బ్రేక్ ఇచ్చేస్తారు. తర్వాత 8:15 నుంచి 9:30లో మధ్యలో మనం స్నానం చేసుకొని మనం క్లాస్ అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇండోర్ క్లాస్ కోసం అయితే రెడీ కావాలి. I mean 9:45గా మన క్లాస్కి వెళ్ళిపోతే 9:50కి అందరు వచ్చేస్తారు. మొత్తం రిపోర్ట్ చేసుకుంటారు, ఎంతమంది ఏ క్లాస్లో ఎంతమంది ఉన్నారు, ప్రజెంట్ ఎంత, ఆబ్సెంట్ ఎంత, సిక్ ఎంత, తర్వాత వాళ్ళ లీవ్ ఎంత, లీవ్ ఎంతమంది మొత్తం రిపోర్ట్ తీసుకొని సార్ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఎగ్జాక్ట్గా 10కు స్టార్ట్ అవుతుంది మన ఇండోర్ క్లాస్ అనేది ఫస్ట్ పీరియడ్. తర్వాత 5 మినిట్స్ ఫస్ట్ పీరియడ్ కాగానే సెకండ్ పీరియడ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మళ్ళీ 11:35కి టీ బ్రేక్ ఇస్తారు, 15 మినిట్స్ టీ బ్రేక్ టీ తాగి తర్వాత స్నాక్స్ ఇస్తారు, ఏదో చిన్న పల్లి పట్టి కానీ అవి కానీ. ఆ స్నాక్స్ కాగానే మళ్ళీ 11:55కి మళ్ళీ 11:50కి క్లాస్ స్టార్ట్ అవుతుంది. 11:50 నుంచి 12:35 వరకు అయితే మళ్ళీ ఇంకో క్లాస్ అవుతుంది. మొత్తం రోజు ఏఆర్ వాళ్ళకైతే 3 క్లాసులు అవుతాయి, సివిల్ వాళ్ళకైతే 4 క్లాసులు అవుతాయి. ఓకే, 12:35కి అయితే ఏఆర్ వాళ్ళకి అయిపోతుంది. 12:45 నుంచి మళ్ళీ లంచ్ ఉంటుంది. 12:45 నుంచి 2 వరకు, 2:30 వరకు లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎగ్జాక్ట్గా 3:35కి బేస్ లైన్ అంటే 3 కల్లా మనం రెడీ అయ్యి ఉంటే 3:35 కల్లా అక్కడ బేస్ లైన్, 3:30 కల్లా బేస్ లైన్ తీసుకుంటారు. 3:30 నుంచి మళ్ళీ యథావిధిగా మనకు డ్రిల్ ఉంటుంది. 3:30 నుంచి 4:10 దాకా ఒకటి, తర్వాత 4:10 నుంచి బ్రేకు 5 మినిట్స్, తర్వాత 4:20 నుంచి మళ్ళీ 5:10 5 వరకు అయితే మళ్ళీ అవుట్డోర్ ఉంటుంది, I mean drill ఉంటుంది. తర్వాత 5 నుంచి 5:10 వరకు అయితే 10 మినిట్స్ బ్రేక్ ఉంటుంది. గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడాలి కాబట్టి మనం మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని పీటీ డ్రెస్లోకి అయితే మారిపోవాలి. 5:10 నుంచి 50 మినిట్స్ బ్రేక్ గేమ్స్ అంటే 6 వరకు గేమ్స్ ఉంటాయి. 6కి అంతా కంప్లీట్ అయిపోతుంది. మనం మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ టైం చేసుకోవాలి. I mean 6:40 నుంచి 7:40 మధ్యలో డిన్నర్ ఉంటుంది. 7:40 కల్లా డిన్నర్ కంప్లీట్ చేసుకొని 7:45 నుంచి 8 మధ్యలో రోల్ కాల్ ఉంటుంది. అంటే 8కి కూడా రోల్ కాల్. మనమైతే 7:50 కల్లా అక్కడ అయితే రిపోర్ట్ చేసుకుంటారు వాళ్ళు. రిపోర్ట్ చేసుకొని సార్ రిపోర్ట్ చేస్తే సార్ వచ్చి మొత్తం చూసుకుంటారు, ఎంతమంది ఉన్నారు, రేపు జరగవలసిన ప్రోగ్రామ్ ఏంటి, రేపు మార్నింగ్ ఏం ప్రోగ్రామ్ ఉంటుంది, దాని గురించిన విషయాలు మొత్తం చెప్తారు. అలాగే మన ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేస్తే వాటిని సాల్వ్ చేస్తారు సార్ వాళ్ళు. అది రోల్ కాల్. తర్వాత రోల్ కాల్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ యథావిధిగా మనం పొద్దునంతా డ్రిల్ చేసిన షూస్ అన్ని మళ్ళీ రోజు పాలిష్ చేసుకోవాలి. పాలిష్ చేసుకొని పడుకోవాలి. మళ్ళీ సేమ్ మార్నింగ్ ఇది.